City India News Telugu.
మన మహబూబ్ నగర్ జిల్లాలో ఈ గ్రామ పంచాయతీ ఎన్నికలకి సంబంధించిన మొదటి దశ పోలింగ్ అనేది రేపు జరగబోతుంది. ఈ మొదటి దశలో 5 మండలాల్లో మనం పోలింగ్ అనేది చేస్తున్నాము. గండీడు, మహమ్మదాబాదు, మహబూబ్ నగర్ రూరల్, అదేవిధంగా రాజాపూర్, నవాబ్పేట్. ఈ 5 మండలాలకి సంబంధించిన పోలింగ్కి సంబంధించిన అరేంజ్మెంట్స్, ఏర్పాట్లు అన్నీ కూడా పూర్తయ్యాయి. ఈ పోలింగ్ కండక్ట్ చేయడానికి పెద్ద ఎత్తున పోలింగ్ సిబ్బంది కూడా అవసరం పడతారు. వారందరినీ కూడా నియమించుకోవడం జరిగింది. వారందరికీ కూడా శిక్షణ ఇవ్వడం జరిగింది. దాదాపు 3000 పైన మనకి ఈ ప్రిసైడింగ్ ఆఫీసర్స్ కానీ పోలింగ్ అధికారులు కానీ మనకి రేపు మొదటి దశ ఎన్నికల్లో పాల్గొనబోతూ ఉన్నారు. ఈరోజు ఈ డిస్ట్రిబ్యూషన్ సెంటర్లలో వారందరికీ కూడా పోలింగ్ నిర్వహించడానికి కావలసిన సామాగ్రి, బ్యాలెట్ పేపర్లు, బ్యాలెట్ బాక్సులు, ఇతర మెటీరియల్ అన్నీ కూడా ఇప్పుడు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈ మెటీరియల్ కలెక్ట్ చేసుకొని చెక్ చేసుకొని వారందరూ కూడా వారి వారి పోలింగ్ స్టేషన్స్కి మధ్యాహ్నం కల్లా బయలుదేరడం జరుగుతుంది. అక్కడికి వెళ్ళాక పోలింగ్ స్టేషన్స్లో మళ్ళీ కావాల్సిన ఏర్పాట్లు, అంటే ఓటింగ్ కంపార్ట్మెంట్ చేసుకోవడము, పోలింగ్ ఏరియాని డిమార్కెట్ చేసుకోవడము, మిగతా కార్యక్రమాలన్నీ వారు అక్కడ చేసుకుంటారు. రేపు ఉదయం 7 గంటలకి మనకి పోలింగ్ మొదలవుతుంది. మధ్యాహ్నం 1 గంట వరకు ఈ పోలింగ్ నడుస్తుంది. ఆ తర్వాత కౌంటింగ్ మనకి మళ్ళీ 2 గంటలకి మొదలయ్యి కౌంటింగ్ కూడా పూర్తవుతుంది. ఆ తర్వాత ఆ గ్రామ పంచాయతీకి సంబంధించిన ఉప సర్పంచ్ ఇండైరెక్ట్ ఎలక్షన్ కూడా అదే రోజు మనం చేయడం అనేది జరుగుతుంది. అయితే దీనికి సంబంధించి ఏర్పాట్లన్నీ పూర్తయ్యాయి. అదేవిధంగా మనకి సమస్యాత్మక పోలింగ్ స్టేషన్స్ అంటే క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ కూడా మనం ఒక 286 పోలింగ్ స్టేషన్స్ మనం ఐడెంటిఫై చేయడం జరిగింది. అంటే మనకి మొదటి దశలో 129 జీపీలు, అదేవిధంగా 923 వార్డులకి పోలింగ్ జరుగుతుంది. వాటిలో ఒక 286 పోలింగ్ స్టేషన్స్ కొంత సమస్యాత్మకమని పోలీసులు మన అధికారులు గుర్తించారు. అక్కడ మనం వెబ్ కాస్టింగ్, కొన్ని పోలింగ్ స్టేషన్స్లో వెబ్ కాస్టింగ్ చేస్తున్నాము. ఇది డైరెక్ట్గా మనకి స్టేట్ ఎలక్షన్ కమిషన్ కూడా అక్కడి నుంచి మన పోలింగ్ స్టేషన్స్లో ప్రక్రియ ఏ విధంగా జరుగుతుంది అనేది వాళ్ళు కూడా పరిశీలించడం జరుగుతుంది. అదేవిధంగా మిగతా లొకేషన్స్లో మనకి ఎక్కువ భాగం micro observers, government of India ఎంప్లాయీస్ని, ఆఫీసర్స్ని మైక్రో అబ్జర్వర్స్గా కూడా అపాయింట్ చేయడం జరిగింది. వారు కూడా ఈ ఎన్నికల ప్రక్రియ పరిశీలిస్తారు. వారే కాకుండా మన జనరల్ అబ్జర్వర్ గారు, ఎక్స్పెండిచర్ అబ్జర్వర్ గారు కూడా మొత్తం జిల్లా అంతటా పోలింగ్ ప్రక్రియని పరిశీలించడం అనేది జరుగుతుంది. మొత్తానికి ఏర్పాట్లన్నీ చేశాము. ఈ ఎన్నికలు కూడా ప్రశాంతంగా మనం కండక్ట్ చేస్తామని చెప్పి నేను ఆశిస్తున్నాను. ఈ ఎన్నికలు కండక్ట్ చేయడానికి ప్రశాంతంగా ప్రజలందరూ కూడా సహకరించాలని కోరుతున్నాను.